కార్యక్రమానికి విచ్చేసినటువంటి స్థానిక ఎమ్మెల్యే శ్రీ యెన్నం శ్రీనివాసరెడ్డి గారికి, పురపాలక సంఘం చైర్మన్ శ్రీ ఆనంద్ గౌడ్ గారికి
సాయతి ఏకదా బ్రహ్మణముపహరతి.
కొంచెం దారి ఇవ్వండి, దారి.
నీరాజనం సమర్పయామి. కరశుద్ధ్యర్థం ఆచమనీయం సమర్పయామి. పవనసుత హనుమానికి జై.
అలాగే మాజీ రాష్ట్ర మంత్రివర్యులు గౌరవనీయులు
చేస్తూ మన సాంప్రదాయాన్ని ముందు
హిందూ బంధువులకు ఈ రోజు హనుమ జయంతికి వచ్చినటువంటి ఈ యొక్క 500 సంవత్సరాల యొక్క గుడి ఈ యొక్క భవ్య ప్రాణాలు కోల్పోయిన తర్వాత లక్షలాది మంది సర్వే జన సుఖినో భవంతు, సర్వే సంతు నిరామయ. ముఖ్యంగా మన పండుగలను మన సంస్కృతిని రక్షించుకోవాల్సిన వాళ్ళ గురించి ఆలోచన చేయాల్సి ఉంది. ఇది నా జీవితం, రక్షణ అనే సూత్రాన్ని మనం అందరం కూడా తూచా పట్టు.
కార్యకర్తల దగ్గర ప్రారంభం దేనికి అందరూ ముందుకు రావాల్సిందిగా.
జై శ్రీరామ్. ఈ రోజు
రోజు కన్నుల పండుగగా హనుమత్ జయంతి శోభాయాత్ర గత ఎన్నో సంవత్సరాల్లాగానే రంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. ఈరోజు పట్టణంలోని హిందూ బంధువులందరూ కూడా కుల మతాలకు అతీతంగా ఈరోజు వచ్చి ఒక దగ్గరికి చేరి శ్రీరామచంద్రుని నమ్మిన బంటు మనందరి ఆరాధ్య దైవం హనుమంతుని జన్మదినాన్ని బ్రహ్మాండంగా జరుపుకుంటూ ఉన్నాం. ఈరోజు మా పట్టణంలోని ఆలయాలన్నింటిలో కూడా పూజా కార్యక్రమాలు నిర్వహించిండ్రు. పట్టణ ప్రజలందరూ కూడా హనుమత్ దేవాలయాలకు పోయి ఆ హనుమంతుని కరుణా కటాక్ష వీక్షణాల కోసం పూజలు జరుపుకున్న సందర్భం. అన్ని పార్టీలకు అతీతంగా భేదభావాలు లేకుండా ఈ హనుమత్ జయంతిని ప్రజలందరూ కలిసి తమ సొంత పండుగలాగా జరుపుకుంటూ ఉన్నారు. వేలాది మంది యువకులు ఉత్సాహంగా ఈ హనుమత్ జయంతి ఉత్సవంలో పాల్గొనుకుంటున్నారు. అలాగే మహబూబ్ నగర్లో అనేక ప్రాచీన ఆలయాలు ఉన్నాయి. మహబూబ్ నగర్ పుట్టక ముందు నుంచి ఉన్న ఆలయాలు ఎన్నో ఉన్నాయి. వాటన్నిటిని కూడా గుర్తించి బ్రహ్మాండంగా పునర్వైభవం వచ్చేటట్టుగా మేమందరం కూడా ఈరోజు సంకల్పం తీసుకున్నాం. మన మహబూబ్ నగర్లోని పురాతన ఆలయాలకు పూర్వ వైభవాన్ని తీసుకొచ్చేందుకు నగర ప్రముఖులు, పట్టణంలోని ప్రముఖులు, మహబూబ్ నగర్ ప్రజలు ఏకం కావాలని చెప్పి ఈ హనుమత్ జయంతి శోభాయాత్ర సందర్భంగా వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
దేశంలో స్థాపించడానికేనేమో ఇన్నేళ్ల నుంచి కానటువంటి ఆ రామ మందిర నిర్మాణం, బాలరాముని ప్రతిష్ట మోదీ గారి చేతుల మీదుగా జరిగింది. శ్రీరామ.
నవమి ఈరోజు జరుగుతున్నటువంటి హనుమత్ జయంతి. రాముడు తన సొంత ఇంటిలోకి ప్రవేశించిన తర్వాత జరుగుతున్నటువంటి మొట్టమొదటి శ్రీరామనవమి ఈరోజు హనుమత్ జయంతి. మరి ఈరోజు ఈ హనుమత్ జయంతి సందర్భంగా మనమంతా కూడా ఈ దేశంలో ఉన్నటువంటి హిందూ బంధువులం, రామ భక్తులం, హనుమాన్ భక్తులం ఈరోజు ఈ దేశం యొక్క ధర్మాన్ని, సాంప్రదాయాన్ని కాపాడుకునే విధంగా ప్రతి ఊరిలో ఆంజనేయ స్వామి లేనటువంటి ఊరు ఉండదు, ఆంజనేయుడు లేనటువంటి గుడి లేనటువంటి ఊరు ఉండదు. కానీ కొన్ని చోట్ల దేవాలయాలకు ఎప్పుడో పాత దేవాలయాలు వాటికి పైన కూడా కప్పు కూడా లేకుండా కేవలం శిలలు మాత్రమే ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు ప్రతి ఊర్లో అటువంటి గుళ్ళన్నింటినీ కూడా మన హిందూ బంధువులందరూ కూడా రాముని గుడి కానీ, ఆంజనేయ స్వామి గుడి కానీ, శివుని గుడి కానీ, ఆ గ్రామంలో ఏ గుడి ఉన్నా ఆ గుడులన్నింటినీ కూడా మనం పునర్నిర్మాణం చేసి బ్రహ్మాండంగా మన ధర్మాన్ని, సాంప్రదాయాన్ని రక్షించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి జై బజరంగ్ బలి. ఆ బజరంగ్ బలి మనకందరికీ ఆ శక్తిని ఇవ్వాలని, హనుమంతుడు మనకు ఆ శక్తిని రామునికి వెంబడుండి ఆ హనుమంతుడు తన భక్తిని ఏ విధంగా చాటుకున్నాడో ఈ రోజు మనమంతా కూడా ఆ భక్తిని చాటుకుంటూ మన ధర్మాన్ని కాపాడుకోవాలని మరోసారి అందరికీ తెలియజేసుకుంటూ ఈరోజు వచ్చినటువంటి హిందూ బంధువులందరికీ కూడా హృదయపూర్వకంగా హనుమత్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ఇక్కడ అన్ని పార్టీల వాళ్ళు వచ్చేసి మన సాంప్రదాయం ఇది అని చాటి చెప్పే విధంగా ఇక్కడ ఆర్గనైజ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ప్రతి సంవత్సరం గతంలో కావాలంటే డీజే లేదు, డీజే అంటే మళ్ళీ మొత్తం భైరవి చేసి ఒక గేమ్ ఆడి డీజే ముందరికి రావడము. ఈ పండుగ ఈ రోజు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రతి వాడ వాడలో డీజేలు చేస్తూ మన సాంప్రదాయాన్ని ముందరికి తీసుకుపోతున్న సందర్భం. కాబట్టి ఈ రాబోయే 10 సంవత్సరాలు కూడా మనమందరము ప్రశాంతమైన వాతావరణం లోపల మన హిందూ సాంప్రదాయాన్ని ముందరికి తీసుకుపోయే విధంగా మనమందరము ముందరికి పోవాలని చెప్తూ కోరుతూ, మన హిందూ బంధువులమందరం కూడా కలిసిమెలిసి ముందరికి పోవాలని చెప్పుకు కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కార్యవర్గానికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ ముగిస్తా ఉన్నాను.
మన భగవంతుడు ఆంజనేయ స్వామి, ఆయన భగవంతుడు శ్రీరాముడు, వాళ్ళందరూ కూడా భగవంతుడు దేవుళ్ళందరూ కూడా మనను కనికరించి దుష్ట శిక్షణలో శిష్ట రక్షణలో మనకు పూర్తి ఆశీర్వాదాన్ని అందించి MAHABUBNAGAR నియోజకవర్గానికి దుష్ట శిక్షణ చేసి శిష్ట రక్షణ చేసి మనందరి కళ్ళల్లో ఆనందం నింపినటువంటి భగవంతునికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, దుష్టులకి ఇక తావు లేదు, దుష్టులు ఇక్కడ ఉండలేరు అని చెప్పి ఆయన నిలువెత్తు నిదర్శనంగా మనకందరికి కల్పిస్తూ, రాబో కాలంలో కూడా రామునిది ఆంజనేయునిది దుష్టులను శిక్షించడంలో కీలక పాత్ర, వాళ్ళ ఆశీర్వాదం మనందరికీ ఉంటుందని తెలియజేస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.